శ్రీకాకుళంలో వరుసగా ఈ మధ్య కొందరు అధికారులు అక్రమాలపై వార్తలు రావడం మొదలైంది. అక్కడ వ్యవస్థ ఏమవుతున్నాయో తెలియదు, కానీ ఆ వ్యవస్థలో చాలా అన్యాయాలు జరుగుతున్నాయని పదే పదే ఫిర్యాదులు వస్తున్నాయి. ఆధారాలతో సహా కొంతమంది తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. తమకు జరిగిన అన్యాయంపై అక్షర శిల్పాన్ని ఆశ్రయిస్తున్నారు. ఈలోపే చాలా మంది ఇతర దగుల్బాజీలు అందరూ ఫోన్లో బెదిరింపులు, అదిలింపులు చేస్తున్నారు. ఈ తాటాకు చెప్పులకు బెదిరేది లేదు అని పదే పదే చెప్తూ మరో అధికారి గురించి ఈరోజు కథనం ఇక్కడ చెప్పేస్తున్నాం. ముఖ్యంగా ఫోన్లు వచ్చినా ఏదో చేస్తామని ఎవరు ఏమన్నా ఇక్కడ మమ్మల్ని చేసేది ఏదీ లేదని సవినీయంగా మనవి చేసుకుంటున్నాం. ఇంకా కొద్దిగా చెప్పాలంటే ఇక్కడ ఎవరికి వారే ఎక్కువ. మేమెవరో తెలుసా అని అడిగే ముందు ఎవరికి వారు ఎవరో వారికి తెలుసని, ఎవరికి ఉన్నది వారికి ఉంటదని వారు గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. ఇక కథనంలోకి వెళ్ళిపోదామా?
నా పేరు హనుమంత్ నాగభూషణ్ రావు. నేను జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా నేను శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తున్నాను. వైసీబీ అనే స్వచ్ఛంద సంస్థలో 6 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. Child Fund India link worker స్కీమ్లో 4 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అయితే జిల్లా స్థాయిలోను అదేవిధంగా రాష్ట్ర స్థాయిలోనూ నా సేవలను గుర్తించి అనేక అవార్డులు అనమాట అందుకోవడం జరిగింది. ఈ తరుణంలో ఒక అధికారి నన్ను వేధిస్తూ డబ్బులు అనే రూపంలోన.